పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని లాలపల్లి గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ రోజుల్లో శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మల్లికార్జున స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గుర్రం మల్లారెడ్డి మాట్లాడుతూ ఆదివారం దిష్టి కుంభం కార్యక్రమంలో ప్రారంభమై సోమవారం లగ్నపట్నం, బుధవారం నాగవెల్లి పట్నాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
హర్యానా.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి రోజున శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహింపబడును. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ ఆదివారం రేపటి నుంచి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించబడును. రేపు అనగా ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటలకు దిష్టికుంభ కార్యక్రమం, సోమవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు లగ్నపట్న కార్యక్రమం, బుధవారం రోజున పదకొండు గంటల నుంచి నాగవెల్లి పట్న కార్యక్రమాలు మరియు అగ్నిగుండ కార్యక్రమాలు నిర్వహింపబడును. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని మనవి. ఇట్టి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు గత నలభై సంవత్సరాల నుంచి నల్ ప్రతి సంవత్సరం సంక్రాంతికి నిర్వహింపబడుచున్నాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న గ్రామాల నుంచి, పట్టణాల నుంచి అత్యధికంగా భక్తులు హాజరు కాగల. దీని యొక్క రవాణా సౌకర్యాలు కూడా ఆర్టీసీ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి గత నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ మామూలుగా వెలిసిన తర్వాత.